Hi friends, రెండు వేల ఇరవై నాలుగు రౌండప్ మన భారతదేశానికి సంబంధించిన గొప్ప గొప్ప ఈవెంట్స్, గొప్ప గొప్ప విజయాలు, అద్భుతమైన మార్పులు, వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఇయర్లో జరిగిన కొన్ని కీలకమైన అంశాలు, కొన్ని ముఖ్యమైన సంఘటనలు, వాటి ప్రభావం మన భారతదేశం మీద ఎలా పడింది అన్నది మనం ఈ వీడియోలో చర్చించుకోబోతూ ఉన్నాం. వీడియో పూర్తిగా చూస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికొస్తే మొట్టమొదటి పాయింట్ కంటే మొట్టమొదటి పాయింట్ ayodhya ram mandir ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. కోట్లాది మంది భారతీయుల కల ayodhya రామమందిర నిర్మాణం పూర్తయింది. రాములవారి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం భారత ప్రధాని narendra modi గారి కర కమలముల మీదుగా జరిగింది. ఐదు వందల యాభై సంవత్సరాల పోరాటం బాబర్ అనే నీచుని ఆధ్వర్యంలో అతని సైన్యాధ్యక్షుడు మీర్ బాకీ తన సేనలన్నింటినీ తీసుకుని వెళ్ళి ayodhya లో ఉన్న బాలరాముని మందిరాన్ని కుప్పకూల్చి నేలమట్టం చేసి ఆ నేలమట్టమైన శిథిలాలతో బాబ్రీ మసీద్ అనే ఒక మసీదును నిర్మించాడు. అది చరిత్ర. అప్పటినుంచి అక్కడ ఉన్న రామ్ లల్లా అంటే బాలరామునికి తిరిగి మందిరాన్ని నిర్మించడం కోసం ఎందరో సాధువులు, సంతు పురుషులు, సన్యాసులు, రామభక్తులు, ఎందరెందరో మహనీయులు, ఎందరెందరో అమాయకులు బలైపోయినటువంటి పరిస్థితి. అటువంటి దాన్ని భుజాన వేసుకొని భారతీయ జనతా పార్టీ కదం తొక్కుతూ ముందుకు నడిచింది. కుహనా సెక్యులర్ వేషాలు, దొంగ తెలివితేటలు, అతి తెలివితేటలు, మైనారిటీలు ఓట్లు దండుకోవడం కోసం వెధవ పనులు చేయడము, ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు ఏవి కూడా వెయ్యకుండా సూటిగా అండి భారతీయ జనతా పార్టీ ayodhya ram mandir నిర్మాణం కోసం శాయశక్తుల ప్రయత్నం చేసింది. రాజకీయంగా వచ్చిన ఎన్నో దెబ్బలు, ఎదురు దెబ్బలు భారతీయ జనతా పార్టీ తీసుకుంది. ఎందరెందరో జాతీయ అంతర్జాతీయ వ్యాసకర్తలు వ్యాసాలు రాస్తూ భారతీయ జనతా పార్టీ మీద విషం చిమ్మి చిమ్మి వదిలినా సరే వదిలిపెట్టకుండా ayodhya లో రామ్ మందిర్ నిర్మించి తీరతాము, మందిర్ వహి బనాయేంగే అని ఎంత అద్భుతంగా నినదించారో, కేవలం నినాదాల వరకు పరిమితం అవ్వకుండా రామ్ మందిర్ నిర్మాణం జరిగి తీరేలాగా భారతీయ జనతా పార్టీ చూసుకుంది. అందులోనూ ఉక్కు మనిషి, దృఢ సంకల్పంతో ఉన్న narendra modi గారు లాంటి వ్యక్తి భారత ప్రధానిగా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ayodhya లో రామ్ మందిర్ నిర్మించకపోతే ఎట్లా?
అన్న ప్రశ్న గత మూడు నాలుగు సంవత్సరాలుగా చాలామంది రామ భక్తులను వేధిస్తోంది. కానీ narendra modi గారు వెనక్కి తగ్గకుండా ayodhya లో రామ్ మందిర్ నిర్మాణం పూర్తయ్యేదాకా ఆయన ఒక శబదం పట్టినట్టుగానే ముందుండి పనిచేశారండి. ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీ మన రాముడు మనకు దక్కాడు. అసలు ఆ రోజు అంటే నేను వేరే దేశంలో ఉంటాను అన్న విషయం మీలో చాలామందికి తెలుసు. అర్ధరాత్రి దాటిపోయింది. ఆ సమయంలో మేమందరం టీవీల ముందు కూర్చున్నాం, చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ayodhya బాలరాముని విగ్రహాన్ని మనకు టీవీలలో చూపిస్తుంటే అసలు ఆ దర్శనం చేసుకుంటూ ఉంటే ఆనంద భాష్పాలు రావడం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలుగా ఆ అంశం కోసం పడినటువంటి కష్టము, శ్రమ అంతా ఎవరో చేత్తో పక్కకు తొలగించినట్టుగా అనిపించింది. అటువంటి అనుభూతిని నాతో సహా కొన్ని కోట్లాది మంది పొంది ఉంటారు అన్న విషయము తెలిసిందే. మనలాంటి వాళ్ళమండి, చాలా చిన్నవాళ్ళం, గడ్డి పరకల్లాంటి వాళ్ళం. మనం చేసినటువంటి సేవ అదంతా కూడా ఏదో ఉడత సహాయం అంటారే, అంతకంటే తక్కువ సహాయం కూడా. కానీ ఎందరెందరో గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ జీవితాలని అర్పించిన వాళ్ళు ఉన్నారండి రామ్ మందిర్ కోసము. ఎందరెందరో కార్యకర్తలు ఉన్నారు, ఎందరెందరో కుటుంబాలు కుటుంబాలు అండి రామ్ మందిర్ నిర్మాణం కోసము ధనాన్ని వెచ్చించిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వాళ్ళు, శ్రమను పెట్టినటువంటి వాళ్ళు, మేధస్సును ఉపయోగించిన వాళ్ళు ఎందరో ఉన్నారండి. అటువంటి వాళ్ళందరికీ ఒక ప్రశాంతమైన సంవత్సరం, ఆనందాన్ని అందించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సో ఇది మన భారతదేశంలో జరిగినటువంటి అద్భుతమైన సంఘటన. ఆ తర్వాత మొట్టమొదటగా మనం మాట్లాడుకోవాల్సింది మన భారతదేశంలో జరిగిన ఎన్నికలు. మూడవసారి narendra modi గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. వరుసగా ఒకే వ్యక్తి మూడు సార్లు భారతదేశానికి ఇట్లా ప్రధానమంత్రి అవడం అన్నది జవహర్లాల్ నెహ్రూ గారి విషయంలో జరిగింది. ఆ తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో మళ్ళీ అది narendra modi గారి శకంతోనే రిపీట్ అయ్యింది. నిజానికి జవహర్లాల్ నెహ్రూ గారు అప్పటి గెలుపు కంటే కూడా ఇప్పుడు narendra modi గారు సాధించినటువంటి గెలుపు చాలా చాలా గొప్పనైన గెలుపు. ఎందుకు అనంటే, సరే చాలా లోతుగా మనం అంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, కొంచెం స్థలిపులాక న్యాయంగా గనక మాట్లాడితే జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న సమయంలో ఆయనకు ప్రతిపక్షం అంటూ అత్యంత బలంగా ఏది కూడా లేదు. కాస్తో కూస్తో కమ్యూనిస్టులు అలా ఉండేవాళ్ళు. తర్వాత జనసంఘ్ అప్పుడప్పుడే పైకొస్తున్నటువంటి తరుణం అన్నమాట అది. ఇక భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు నెహ్రూ గారు, గాంధీ గారు వీళ్ళందరూ అన్నటువంటి ఆ వాక్యాలను పుస్తకాలలో చేర్చి జనాల మెదళ్లలోకి బాగా ఎక్కించి, ఎందుకంటే ఎక్కువగా చదువుకున్న వాళ్ళు లేనటువంటి కాలము, గాంధీ గారు నెహ్రూ గారు అనగానే దండం పెట్టే కాలము, అట్లా వాళ్ళు బాగా అండి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు గుద్దించుకున్నటువంటి కాలం అన్నమాట. అసలు నెహ్రూ గారు ఏం చేస్తున్నారు, ఆయన ఇంపాక్ట్ భారతదేశం మీద ఎలా పడుతోంది, ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రభావం ఎలా పడుతోంది అని అత్యధిక శాతం మంది ప్రజలకు తెలియనటువంటి కాలం అన్నమాట. సో ఎక్కువ విపక్షాలు లేనటువంటి కాలం, మొత్తం భారతదేశంలోని అత్యధిక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీయే ఏలుతున్నటువంటి కాలం అన్నమాట. సో ఆ కాలంలో ఆయన వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రి అవడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. ఈ కాలంలో అండి ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రి అవడం అంటే చాలా చాలా కఠినమైనటువంటి పరీక్ష అది. వివిధ రాష్ట్రాలలో వివిధ లోకల్ రాజకీయ పార్టీలు అత్యంత బలంగా ఉన్నటువంటి తరుణం. అంతేకాదు, ఏం జరిగినా సరే క్షణాలలో ప్రపంచమంతా తెలిసిపోయే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. విమర్శలు, అంతేకాకుండా అంతర్జాతీయంగా కూడా భారతదేశాన్ని బలహీనం చేయాలి అని ప్రయత్నం చేసే రకరకాల శక్తులు, ఒక పక్క రాజకీయ శక్తులు, వీటన్నింటినీ ఎదుర్కొంటూ మూడోసారి ప్రధానమంత్రి అవడం అంటే చాలా కష్టమైన విషయం. narendra modi గారు ఆ ఘనతను సాధించారు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి మొట్టమొదటి ఒక అద్భుతమైన సంఘటన. ఇక రెండో విషయం, మన తెలుగు రాష్ట్రం యొక్క విషయానికి వస్తే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు కలిసి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అప్రతిహతమైన విజయాన్ని ఆయన అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓడిపోయి కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అలుపెరుగని పోరాటం చేస్తూ, మొక్కవోని విశ్వాసంతో ముందడుగు వేస్తూ, సమస్యలన్నింటినీ ధీటుగా ఎదుర్కొంటూ, ఆయన ఎక్కడ కూడా తొణకకుండా అలాగే ముందుకొస్తూ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. ఇక పవన్ కళ్యాణ్ గారు అత్యంత కీలకమైన పాత్ర పోషించారు కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో. ఎందుకంటే కూటమి అనేది అంటే మూడు పార్టీలు కలిసి ఒక త్రాటి మీదికి రావడానికి పూర్తిగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందులో మరో డౌటే లేదు, మరో మాటే లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి narendra modi గారు అన్నటువంటి ఒక్క మాట సరిపోతుందండి. ఏమన్నారు Modi గారు అంటే, మొత్తం ఎలక్షన్స్ అయిపోయి గెలిచిన తర్వాత న్యూఢిల్లీలో ఎన్డీఏ పార్టీలకు చెందినటువంటి ఒక సమావేశం జరిగితే అక్కడ narendra modi గారు నిలబడి మాట్లాడుతూ, ఇదిగో నా పక్కన ఇక్కడ కూర్చున్నాడే పవన్, ఇతను పవన్ అంటే ఏదో చిన్న పవనం కాదు, ఓ చిన్న గాలి కాదు, పవన్ అంటే ఇక్కడ కూర్చున్నాడే ఇతను ఒక తుఫాన్, ఇతను ఒక తుఫాన్, సామాన్యుడు కాదు ఇక్కడ కూర్చున్నది అని narendra modi గారు పవన్ కళ్యాణ్ గారిని అభినందించినటువంటి తీరు చూస్తే మనకు అర్థమవుతుందండి. ఎందుకంటే వన్ పాయింట్ ఫోర్ బిలియన్ ప్రజలకు లీడర్ narendra modi గారు, ప్రపంచంలోని ఎన్నో దేశాలు మెచ్చుకున్నటువంటి నాయకుడు narendra modi గారు. అటువంటి narendra modi గారు పవన్ కళ్యాణ్ గారిని అట్లా అభినందించడము అని అంటే అండి, దాని వెనక narendra modi గారు పవన్ కళ్యాణ్ గారిని ఎంత స్టడీ చేస్తుంటారు అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. డెఫినెట్గా అండి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మళ్ళీ కలవడానికి ఆయన ముందుకొచ్చారు. డెఫినెట్గా ఆయన చేసినటువంటి పని, ఆయన సాధించినటువంటి విజయము చాలా చాలా ఉంది. పవన్ కళ్యాణ్ గారు సాధించిన విజయం, పైగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచింది జనసేన పార్టీ. జనసేన పార్టీ మీద వచ్చినటువంటి ట్రోలింగ్స్ అంతా ఇంతా కాదండి ప్రత్యర్థి పార్టీ నుంచి గమనిస్తే. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారిని నిరంతరము కేవలం రాజకీయంగా కాకుండా పర్సనల్గా విమర్శిస్తూ కూడా చాలామంది అత్యంత అసహ్యకరంగా ఆయన మీద వ్యక్తిగతంగా కూడా దాడి చేస్తూ ఇనుప ముక్కులేసుకుని పొడిచే గద్దల్లాగా పీక్కు తిన్నారండి గత నాలుగైదేళ్లుగా. అయినా సరే పవన్ కళ్యాణ్ గారు సేమ్ narendra modi గారు ఎలాగైతే ముందుకు ఒక డైనమిక్ గా దూసుకెళ్తూ ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే మొక్కవోని ఆత్మవిశ్వాసంతో ఫైట్ చేస్తూ ముందుకు వచ్చారో, అలాగే అండి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పోరాట స్ఫూర్తితో ముందుకు కదిలారు. దెబ్బకు, పవన్ కళ్యాణ్ గారు కొట్టిన దెబ్బకు ప్రత్యర్థి పార్టీలు తలకాయ పట్టుకునేటటువంటి పరిస్థితి. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ పదకొండు స్థానాలకే పరిమితం అయ్యింది అంటే దాని వెనక పవన్ కళ్యాణ్ గారి కృషి ఉంది. ఎలా అంటే భారతీయ జనతా పార్టీని, టీడీపీని ఒక త్రాటి మీదకి తీసుకురావడము, ఓట్లు చీలకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పార్టీలను ఒక త్రాటి మీదకి తీసుకురావడం అనేది చాలా కీలకమైన అంశం. సో అట్లా పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన నాయకుడిగా అవతరించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మరికొన్ని సంఘటనలు కనుక మనం చూస్తే, సరే స్పోర్ట్స్కు సంబంధించి చాలా ఉన్నాయి, చాలా అద్భుతమైన సంఘటనలు ఉన్నాయి. భారతదేశము డిప్లొమసీలో సాధించినటువంటి విజయాలు ఉన్నాయి. మరో పక్క చూస్తే పెద్ద పెద్ద వాళ్ళు, మన్మోహన్ సింగ్ గారు లాంటి వాళ్ళు, రతన్ టాటా గారు లాంటి వారు, ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ గారు లాంటి వాళ్ళు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఈ సంవత్సరం కనుమరుగైపోయారు. ఇది ఒక బాధాకరమైన అంశమైతే, భారతదేశాన్ని సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడానికి మన భారతదేశంలో జరిగిన ఎన్నెన్నో సంఘటనలు ఉన్నాయండి. ఉదాహరణకు ISRO, Indian Space Research Organisation, ఈ సంవత్సరము చాలా జనవరి ఒకటి సందర్భంగా అండి ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ ఎక్స్పోసాట్ అని చెప్పి అంటారండి, ఆ మిషన్ ని లాంచ్ చేసింది. సో ఇది ఒక అద్భుతమైనటువంటి మిషన్, బ్లాక్ హోల్స్ గురించి స్టడీ చేయడానికి, అంతరిక్షంలో యాక్టివ్ గెలాక్టికల్ న్యూక్లియై ఏముందో స్టడీ చేయడానికి, అలాగే యూనివర్స్ లో ఉన్నటువంటి ఎన్నెన్నో మిస్టరీస్ ని కనుక్కోవడానికి భారతదేశము ముందు అడుగు వేసినటువంటి కాలం అనమాట ఇస్రో. సో డెఫినెట్ గా ఇస్రో చంద్రయాన్ త్రీ సక్సెస్ తర్వాత జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైన ప్రయోగం. అలాగే చంద్రయాన్ త్రీ మాత్రమే కాదండి, అసలు ఓ పక్క గగనయాన్కు సంబంధించి అంటే అంతరిక్షంలోకి మానవుణ్ణి తీసుకెళ్ళాలి భారతదేశం నుంచి అని చెప్పి దానికి సంబంధించి ట్రైనింగ్ కానీ అవన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ బయటకి రావడం అది కూడా మనం చూసాం. అంటే భారతదేశము ప్రపంచంలో స్పేస్ సైన్స్లో లేదా ఆస్ట్రానమీలో లేదా ఆస్ట్రోఫిజిక్స్లో వాటెవర్ you call అందులో చాలా పెద్ద జైంట్ లీప్ అనేది తీసుకుంది, చాలా పెద్ద అడుగు ముందడుగు అనేది వేసింది. ఇక ఆదిత్య ఎల్ వన్ ఇస్రో అంటే స్పేస్ బేస్డ్ సోలార్ అబ్జర్వేటరీ, దాని యొక్క ఫస్ట్ సక్సెస్ఫుల్ ఆర్బిట్ ఈ సంవత్సరం జూలైలో కంప్లీట్ అయిందండి. So one point five million kilometres భూమి నుంచి పైకి వెళ్ళి ఆదిత్య ఎల్ వన్ సూర్యుని యొక్క రేడియేషన్, సూర్యుని యొక్క వేడి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ వీటన్నింటినీ స్టడీ చేయడానికి ఉపయోగపడుతోంది. అలాగే సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే సందర్భంగా మహిళా శక్తిని ఒక సెలబ్రేషన్ గా చేసుకున్నారండి. రెండు వేల ఇరవై నాలుగులో మహిళా శక్తికి సంబంధించిన చాలా చాలా ఈవెంట్స్ భారత ప్రభుత్వం కండక్ట్ చేసింది. మనలో ఎంతమంది దాన్ని గమనించారో లేదో తెలియదు కానీ for example Indian armed forces అండి, వాళ్ళు ఒక మార్చ్ నిర్వహించారు. అంటే ఒక బలాన్ని, ఒక ఐక్యతను చాటి చెప్పడం కోసం, అలాగే మహిళల యొక్క పాత్ర ఎంత ఉంది భారతదేశపు డిఫెన్స్ సిస్టంలోను, సెక్యూరిటీ సిస్టంలోను, అలాగే సమాజంలోనూ మహిళల పాత్ర, మహిళల శక్తి ఏ స్థాయిలో ఉందో డెమాన్స్ట్రేట్ చేసే ఎన్నెన్నో యాక్టివిటీస్ ఈ సంవత్సరం జరిగాయి. అలాగే వికసిత్ భారత్ అనేటటువంటి థీమ్తో ఈ సంవత్సరం రిపబ్లిక్ డే అనేది ప్రారంభం అయ్యింది. వికసిత్ భారత్ అంటే డెవలప్డ్ ఇండియా, డెవలప్డ్ ఇండియా ఆ స్థాయి దాకా తీసుకెళ్లాలి అన్న లక్ష్యంతో ముందడుగు వేస్తూ లోక్తంత్రకి మాతృక అంటే మదర్ ఆఫ్ డెమోక్రసీ అన్న వాక్యంతో narendra modi గారు ఈ సంవత్సరాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలాగే ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఆయనను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారండి సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే సందర్భంగా. సో భారతదేశానికి ఫ్రాన్స్కు మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలను అత్యంత బలోపేతం చేశారు. దాంతోపాటు narendra modi గారి ప్రభుత్వము డిప్లొమసీలో ప్రపంచంలో ముందడుగు వేసింది. అంటే భారతదేశము ఎనిమిది ఇండియన్ నేవీ వెటరన్స్ సీనియర్స్ ఉంటారు కదా, వాళ్లను వెనక్కి తీసుకురావడంలో ఖతార్ నుంచి చాలా కీలకమైన పాత్ర పోషించింది. అంటే ఖతార్ దేశంలో భారతదేశానికి చెందిన నేవీ ఆఫీసర్స్ ఎనిమిది మంది గూఢచర్యం చేస్తున్నారు అని చెప్పి ఆ ఎనిమిది మంది నేవీ సీనియర్ ఆఫీసర్స్ను ఖతార్ డిటైన్ చేసింది. వాళ్ళ మీద గూఢచర్యం చార్జెస్ మోపింది. అసలు నిజానికి ఆ చార్జెస్ కనుక మోపారా అసలు ఆ దేశంలో నుంచి మళ్ళీ బయటికి కూడా రాలేరు. పొలిటికల్ జైల్స్ ఉంటాయి, దాంట్లో జీవితం మొత్తం మగ్గిపోయేటటువంటి పరిస్థితి. అంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లోపలికి ఇరుక్కున్నటువంటి ఎనిమిది మంది నేవీ ఆఫీసర్స్ని మన భారతదేశము ఖతార్ దేశంతో డిప్లొమాటిక్ చర్చలు అవన్నీ చేసి వెనక్కి తీసుకొచ్చారండి. అంటే ఒక రకంగా ఇది ఒక Major victory for Indian diplomacy. అలాగే మన భారతదేశం సాధించిన విజయాలలో ముఖ్యంగా స్పోర్ట్స్ విషయానికి వస్తే T twenty world cup Rohit Sharma కెప్టెన్సీలో మనం సాధించాం. దాంతోపాటు భారతదేశము మరిన్ని విజయాలు, గుకేష్ రీసెంట్గా మనం చూసాం, మన తెలుగు అబ్బాయి గుకేష్ సింగపూర్లో జరిగినటువంటి చెస్ ఛాంపియన్షిప్లో ఆయన ముందడుగు వేసి ఒక ఎయిటీన్ ఇయర్ ఓల్డ్ చెస్ ప్రాడిజీగా నిలబడ్డాడు. అంటే విశ్వనాథ్ ఆనంద్ నడిచినటువంటి దారిలో నడుస్తూ, విశ్వనాథ్ ఆనంద్ యొక్క అడుగు జాడల్లో నడుస్తూ ఒక గ్లోబల్ స్థాయిలో ఒక చెస్ మ్యాప్ గనక వేస్తే అందులో భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టడంలో అత్యంత తక్కువ వయస్సున్న గుకేష్ దొమ్మరాజు మన తెలుగువాడు తన సత్తా ఏంటో చూపించాడు. మరోపక్క రాజ్ కపూర్ గారు బాలీవుడ్ ఐకానిక్ ఫిల్మ్ మేకర్, వారి వంద జయంతిని, అంటే వారు పుట్టి వంద సంవత్సరాలు అయినటువంటి కాలాన్ని ఈ సంవత్సరం చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేశారండి. భారత ప్రభుత్వము దానికి సంబంధించి చాలా చాలా లోగోస్ విడుదల చేసింది. రాజ్ కపూర్ కుటుంబాన్ని narendra modi గారు ఆహ్వానించి వాళ్లతో మాట్లాడడము, రాజ్ కపూర్ సినిమాలను తాను ఎలా చూశారో, అలాగే రాజ్ కపూర్ ఎటువంటి సినిమాల ద్వారా ప్రపంచానికి భారతదేశాన్ని దగ్గర చేశారో అవన్నీ కూడా narendra modi గారు రాజ్ కపూర్ కుటుంబంతో పంచుకున్నారు. అంతేనా, అక్కినేని నాగేశ్వరరావు గారి పేరును, తపన్ సిన్హా గారి పేరును, అలాగే రాజ్ కపూర్ గారి పేరును జస్ట్ నిన్నగాక మొన్న narendra modi గారు మాట్లాడిన మన్ కీ బాత్ రేడియో కార్యక్రమంలో వారు తలుచుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు narendra modi గారు చెప్పి మెచ్చుకోవడంతో అక్కినేని నాగార్జున గారు అలాగే ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ తాము ట్వీట్లు కూడా పెట్టారు. సో narendra modi గారండి ఏ చిన్న అంశాన్ని, అంటే భారతదేశము ఏ రంగంలో అయినా సరే గొప్పగా సెలబ్రేట్ చేసుకునే ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏదో కేవలం సైన్యం గురించి పట్టించుకుంటాను, లేకపోతే ఏదో సంక్షేమం మాత్రమే చూస్తాను, లేదు ఏదో డెవలప్మెంట్ చూస్తాం, అలా కాదు. మల్టీ డైమెన్షనల్ డెవలప్మెంట్ అనేది ఉండాలి అన్న కోణంలో narendra modi గారు తన అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. అది మనం చూడొచ్చు. అలాగే ఇంకా భారతదేశానికి చెందిన ఎన్నెన్నో విజయాలు ఉన్నాయండి. Twenty twenty four Asian hockey championship ఐదవసారి మన భారతదేశం గెలుచుకుంది. అలాగే మనందరం గర్వపడాల్సిన ఒక విషయం ఈ సంవత్సరం జరిగింది. జమ్మూ కాశ్మీర్ మన చిన్నప్పటి నుంచి, అఫ్కోర్స్ మా చిన్నప్పటి నుంచి అందాం, వినడం ఏమిటి అంటే ఎంతసేపు అక్కడ లోకల్లో ఉండే రెండు పార్టీలు మాత్రమే పరిపాలిస్తూ ఉంటాయి, అది కూడా ప్రజాస్వామ్యయుతంగా అక్కడ ఎన్నికలు జరగవు, భారత రాజ్యాంగం మీద కనీసం ప్రమాణ స్వీకారం చేయనే చెయ్యరు, వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన జెండా, వాళ్లకంటూ ప్రత్యేకమైన ఒక రాజ్యాంగము, ఆ విధంగా నడుపుకుంటూ వస్తున్నారు జమ్మూ కాశ్మీర్లో.
ఆర్టికల్ త్రీ సెవెంటీ అనే ఒక దిక్కుమాలిన దాన్ని నెహ్రూ గారు లాంటి వాళ్ళు ప్రవేశపెట్టి జమ్మూ కాశ్మీరు అసలు భారతదేశానికి సంబంధం లేనటువంటి భూభాగము అన్న ఫీలింగ్ జమ్మూ కాశ్మీర్ ప్రజల్లో నాటే ప్రయత్నం నెహ్రూ గారు వీళ్ళందరూ చేశారు. దాని ఇంపాక్ట్ మనం చూస్తూ వస్తున్నాము. తీవ్రవాదులు పేట్రేగిపోతూ ఉన్నారు జమ్మూ కాశ్మీర్లో. ఇది మనం చదువుకుంటూ వచ్చాం. కానీ ఈ సంవత్సరం జమ్మూ కాశ్మీర్లో డెమోక్రటిక్ పద్ధతిలో ఎన్నికలు జరిగాయి. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్రలో మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగాయి. గెలిచినటువంటి వ్యక్తి భారత రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేశాడు. ఇప్పుడు అర్థమవుతుందండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం వల్ల జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటిది ఏంటో విస్తృతంగా జమ్మూ కాశ్మీర్లో డెవలప్మెంట్ అనేది మనం చూడొచ్చు. చాలా చోట్ల కొత్త కొత్త కాలేజెస్ కట్టారు. కాశ్మీర్ వ్యాలీలో కూడా కొత్త కొత్త కాలేజెస్ వచ్చాయి, కొత్త కొత్త డెవలప్మెంట్ సెంటర్స్ వచ్చాయి. అప్రతిహతంగా జమ్మూ కాశ్మీర్ని డెవలప్ చేయడంలో భారత ప్రభుత్వం కృషి చేస్తోంది. సో ఇది కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి విషయం. సో ఇలా మన భారతదేశానికి చెందినటువంటి ఎన్నో అప్రతిహతమైన విజయాలు రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసాం. రాజకీయ ముఖ చిత్రము చాలా రాష్ట్రాలలో మారిపోయింది. అయితే భారతీయ జనతా పార్టీకి లోక్సభ ఎన్నికలలో కొన్ని చోట్ల దెబ్బ తగిలిన మాట వాస్తవం. ఉత్తరప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, లోక్సభ ఎన్నికలలో డెఫినెట్గా దెబ్బ తగిలింది. ఎక్స్పెక్ట్ చేసినటువంటి సీట్స్ రాలేదు. కానీ ఏం జరిగింది? అసెంబ్లీ ఎలక్షన్స్ ఎప్పుడైతే వచ్చాయో కొన్ని రాష్ట్రాలలో దెబ్బకు భారతీయ జనతా పార్టీకే అక్కడ ఉన్నటువంటి ప్రజలు పట్టం కట్టినటువంటి పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ హర్యానా ఎలక్షన్స్ మనం తీసుకొని చూస్తే భారతీయ జనతా పార్టీ అప్రతిహతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికలు, అందులో మహావికాస్ అగాడి వర్సెస్ మహాయుతి పోరాటం ఒక రేంజ్లో జరిగింది. మహాయుతి భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి కూటమి అప్రతిహతమైన విజయాన్ని సొంతం చేసుకుంది మహారాష్ట్రలో. సో భారతీయ జనతా పార్టీ మీద ప్రజల్లోపల నమ్మకం అనేది సడలడం లేదు. చాలా రాష్ట్రాలలో రాజకీయ ముఖ చిత్రము భారతీయ జనతా పార్టీ వైపు పాజిటివ్గా టర్న్ అవుతోంది. ఇది కూడా మనం గమనించవచ్చు. సో ఇలా ఎన్నెన్నో అండి కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త సంఘటనలు మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగాయి. రెండు వేల ఇరవై ఐదు మరి ఏ విధంగా ఉండబోతోంది, ఏం జరగబోతోంది, ఏమేమి జరగాలి అన్నది మనం రాబోయే వీడియోస్లో మాట్లాడుకుందాం. అన్నట్టు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. జనవరి ఐదవ తేదీ విజయవాడలో ఒక అద్భుతమైన బహిరంగ సభ జరగబోతోంది. హిందూ దేవాలయాలను ప్రభుత్వాల యొక్క హస్తాల నుంచి వాటిని విడదీసి హిందువుల చేతికి పూర్తిగా అప్పగించాలి అన్న ఒక అంశం మీద పెద్ద బహిరంగ సభ జరగబోతోంది. ఆ బహిరంగ సభను నిర్వహిస్తున్న వారు విశ్వ హిందూ పరిషత్. ఫస్ట్ ఫ్రంట్ లైన్లో ఉండబోయేది విశ్వ హిందూ పరిషత్, వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత వాళ్లకు తోడుగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు ఆ సభలో అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆ అంశాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు. దీంతో పాటు ఎన్నో హిందూ సంఘాలు ఆ బహిరంగ సభకు హాజరవబోతూ ఉన్నాయి. దేవాలయాలను హిందువుల చేతికి అప్పగించాలి, ప్రభుత్వాల చేతుల్లో ఉండకూడదు అన్న అంశం మీద డెఫినెట్గా అండి చర్చ జరగబోతోంది. చర్చ డెఫినెట్గా ముందు ముందు రోజుల్లో తీవ్రతరమయ్యే అవకాశం కూడా ఉంది. సభ మొట్టమొదటగా తెలుగునాట ప్రారంభమవుతోంది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన. ఆ తర్వాత ఆ సభలో వచ్చే రెస్పాన్స్ని బట్టి, ఆ సభ సక్సెస్ని బట్టి, ఆ సభ మీద వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి రకరకాల వ్యక్తులు ఏం మాట్లాడుతున్నారు, మంచి చెడు అన్ని విశ్లేషించుకొని విశ్వ హిందూ పరిషత్ వారు అటువంటి సభలను దేశవ్యాప్తంగా చాలా చోట్ల నిర్వహించాలి అన్న పట్టుదలతో ఉన్నారు అన్నది మాత్రం స్పష్టంగా మనకు అర్థమవుతోంది. అదే కనుక జరిగింది అనంటే మాత్రం రాజకీయ ముఖ చిత్రంలో ఇంకా చాలా చాలా మార్పులు రెండు వేల ఇరవై ఐదులో మనం చోటు చేసుకోబోతూ ఉన్నది చూడబోతూ ఉన్నాం. దాంతోపాటు ఈ హిందూ దేవాలయాలకు సంబంధించి భవిష్యత్తులో డెఫినెట్గా పెద్ద పెద్ద నిర్ణయాలు ఉండబోతూ ఉన్నాయి అన్నది మాత్రం వాస్తవం. మరి ఆ సభకు మీలో ఎవరైనా వెళుతూ ఉన్నారా? వెళ్లే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. పోలీసులు, పోలీస్ కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా ఆ సభ యొక్క నిర్వహణ దానికి సంబంధించి పర్మిషన్స్ ఇచ్చారు. ఎగ్జిట్ ఎక్కడ, ఎంట్రీ ఎక్కడ, వెహికల్స్ ఎక్కడ పార్క్ చేయాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, దాంతోపాటు పారిశుద్ధ్య కార్మికులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిప్లాయ్ చేస్తోంది. ఇట్లా ఇవన్నీ కూడా అక్కడ జరగబోతూ ఉన్నాయి. ఎవరు ఎంత చేసినా అండి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండండి. వార్తలలో మన ఇట్లాంటివి చూస్తుంటాం, ఎక్కడి నుంచో అనంతపూర్ నుంచి వచ్చారండి సభ కోసము, పలానా చోట యాక్సిడెంట్ అయ్యింది, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం, చాలా బాధ కలుగుతుంది. వద్దు, అటువంటి పరిస్థితులు రాకుండా మీ జాగ్రత్తలలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సభకు కానీ సమావేశాలకు కానీ మీరు హాజరవ్వండి. రెండో విషయం, సభకు వెళ్లే దగ్గర కూడా చాలా చాలా క్రమశిక్షణతో వ్యవహరించండి. ఎందుకు అనంటే ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, తెలంగాణ హైదరాబాద్లో R T C cross roads Sandhya theatre దగ్గర సంఘటన. ఒక హీరోను చూడడం కోసం తొక్కిసలాట, తోపులాట ఇవన్నీ కూడా మనం చూసాం. అటువంటి సంఘటనలు, ఈ తొక్కిసలాట లాంటివి ఏవి కూడా అక్కడ జరగకూడదు అని చెప్పి మనం కోరుకుందాం. జరగకుండా చూసుకునేలా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అక్కడ ఉన్న ఇతర సేవా సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా చూసుకోవాలి అని కోరుకుంటూ, చూసుకుంటారు అని చెప్పి ఆశిస్తూ, అలాగే అక్కడికి వెళ్లే వాళ్ళు కూడా ఎవరెవరి భద్రత వాళ్ళు తీసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అటువంటి సభకు సమావేశాలకు హాజరవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. డెఫినెట్గా అండి ఆ సభ డ్యామ్ షూర్గా భారీ సక్సెస్ సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే హిందూ దేవాలయాలకు సంబంధించి ఏమేం జరుగుతుందని చెప్పి చాలా సందర్భాలలో మనం మాట్లాడడం జరిగింది. వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి కూడా హిందూ దేవాలయాలలో ఏమేం జరిగింది అన్నది కూడా లోతైనటువంటి వీడియోస్ మనం ఇదివరలో పెట్టుకొని ఉన్నాం. కావాలంటే పాత వీడియోస్ మళ్ళీ నేను రీపబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తాను. మరిన్ని కొత్త కొత్త పాయింట్స్ మనం చర్చించుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. ఆ సభకు వచ్చేవాళ్ళు అంటే ఉత్తర భారతదేశం నుంచి వచ్చేటటువంటి వాళ్ళ నాయకులు హిందీలో మాట్లాడే ఉపన్యాసాలను తెలుగులో కూడా అనువదించి మా ఛానల్లో పెట్టే ప్రయత్నం మేము చేస్తాం. ఈ సేవ అయితే మేము చేయగలం. మరి మీ అభిప్రాయాలేంటి ఈ వీడియో మీద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన గొప్ప గొప్ప సంఘటనలు ఏమిటి అవన్నీ కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి ఇతరులతో పంచుకోవచ్చు. ధన్యవాదాలు.